హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరదామని అయితే అనుకుంటున్నాము. ఈరోజు సాటర్డే, పిల్లల కోసం అయితే చపాతీ చేశాను. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించేసి వాళ్ళని రెడీ చేసి తర్వాత నేను ఇల్లు మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత రెడీ అవుతాను. ఇక్కడైతే వీళ్ళిద్దరికి రెడీ చేద్దామనేసి వీళ్ళకి స్నానం అయిపోయి తిన్నారు. ఇంకా తిన్న తర్వాత ఇంక ఇల్లు మొత్తం ఏదో ఊడుస్తున్నాను. కాకపోతే ఇంక అప్పుడే సతాయిస్తున్నారు అనమాట, ఇంకెప్పుడు పోతాం, ఇంకెందుకు రెడీ అవ్వలేదు అని. మా బాబు ఇంకెక్కువ, ఎందుకంటే ఎవరికైనా అంతే అనిపిస్తుంది కదా, హ్యాపీగా ఉంటుంది ఊరు వెళ్తున్నాము అంటే. ఇంకెక్కువ ఇంట్లోనే ఉంటారు కదా, లేదంటే స్కూల్కి వెళ్తారు, ఇంట్లోనే ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఊరు అంటేనే ఇంకా మామూలు హ్యాపీ కాదు, చాలా హ్యాపీగా ఉంటారు. అందులో అది విలేజ్ కాబట్టి ఇంకా వీళ్ళకి ఆడుకోవడానికి ఎక్కువ ప్లేసు, ఊరు మొత్తం తిరిగి వచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. కానీ సిటీలో అట్లా కాదు కదా, కొంచెం బయటికి వెళ్ళేసరికి భయం అవుతుంది, ఎక్కడ రోడ్డు క్రాస్ చేస్తారో, ఎక్కడ ఏం తగిలించుకుంటారో అని అయితే భయం అవుతారు. మా పిల్లలు చూడండి గోడలకి ఎట్లా గీకినారో, అసలు చెప్పిన మొన్న మొన్నటి వరకు అయినా గీకేసినారు. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంకా నేను కూడా రెడీ అవుతున్నా. రెడీ అయితే అయిపోయాను, స్నానం చేసా. ఇది మొన్న జుడియోలో మా వారు తీపిచ్చిన డ్రెస్లో ఒకటి, ఇంకా ఉన్నాయి, వన్ బై వన్ వేసుకుంటున్నాను అనమాట. ఎక్కడైతే నేనేం చేసా, మా వారు ఇంకా రావడానికి లేట్ అవుతుంది, సండే అని బయటికి వెళ్ళారు. వాళ్ళు ఎవరో ఫ్రెండ్స్ పిలిచినారు అని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత మేము బయలుదేరాలన్నమాట. అంతలోపల మేమైతే రెడీ అవుతున్నాం. వీళ్ళైతే ఇంకా నాకు గోల చేస్తున్నారు, ఇంకా నాన్న ఇంకా రాలే, ఫోన్ చేయి ఫోన్ చేయి అనేసి. అంతలోపల మా వారైతే వచ్చేసారు. ఇంక ఇక్కడైతే మేము కూడా రెడీ అయిపోయి ముగ్గురం రెడీ అయిపోయినాం. ఇంకా అంతలోపల మా వారు వచ్చి ఇంకా బయలుదేరాలన్నమాట. నేను మా పిల్లలైతే చపాతీ తినేసినాము. ఇంకా మా వారు తినొచ్చారు అనుకున్నాను, నేనైతే ఏం చేయలేదు, తిన్నారనుకొని ఇంకా దారిలో ఏమైనా తినాలి. ఇంకా రెడీ అయితే అయిపోయాము, ఇంకా బయలుదేరిపోతున్నాం. అప్పటికే నైట్ 10:30 11 అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక అంటే మా పిల్ల చాలా హ్యాపీ, ఆల్రెడీ చెప్పేసినారు మా చెల్లెలకి మా అక్కలకి అందరికీ చెప్పేసినారు ఊరు వస్తున్నామని. ఇంకా వాళ్ళు ఏమంటారు హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు అనమాట వీళ్ళు వాళ్ళిద్దరు. కాకపోతే ఈయనకి సాటర్డే లాస్ట్ ఎగ్జామ్ ఉండే, అయిపోయింది. ఇంకా సండే నుంచి హాలిడేస్ అని చెప్పేసి ఇంక ఈరోజు బయలుదేరుతున్నాం. ఎక్కువ రోజులు ప్లాన్ అయితే లేదు, కానీ 2 డేస్ అట్లా ఉండేసి వచ్చేస్తాము. ఎక్కువ రోజులు ఉండడానికి చిన్న ఆయనకి స్కూల్ ఉంది, పెద్ద ఆయనకి అయితే ఎగ్జామ్స్ అయిపోయింది. ఇంకా పెద్ద ఆయనకి హాలిడేస్ కానీ చిన్నవాడికి స్కూల్ ఉంది. ఇంకా అందుకని ఎక్కువ రోజులు ఉండే ఛాన్స్ కూడా లేదు. మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ సిలబస్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. పెద్ద ఆయనకి ఎగ్జామ్స్ అయిపోయింది. ఇంకా మా వారు తినలేదని చెప్పాను కదా, వేరే దగ్గర రెస్టారెంట్ దగ్గర ఆపేసినాము. ఇక అంతలోపల ఆపిన తర్వాత పిల్లలు ఊరుకుంటారా, ఇప్పుడు నిద్రపోతే అదొకలాగా, కానీ ఇంకా నిద్రపోలేదు కాబట్టి ఇంకేదో ఒకటి అడిగినారు. ఇంకా మా వారు వాళ్ళకి ఏది ఇష్టమో అదైతే తీపిచ్చేసి ఇంక ఇట్లున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిందప్పటి ఇంకా ఆల్మోస్ట్ నిద్రపోతారు డే టైం అయితే. డే టైం అయితే ఎక్కువ నిద్రపోరులే కానీ నైట్ అయితే ఎక్కువ నిద్రపోతారు. ఇంకేమంటే ఇక్కడ ఆగినాం కదా, అందుకనేసి ఇది తీపిచ్చుకున్నారు, లేదంటే ఇక అది కూడా లేకుండే. ఇంకా మొత్తానికి మార్నింగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం అనమాట. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. మార్నింగ్ వచ్చి రాగానే మా చెల్లెలు అయితే టిఫిన్కి ప్రిపేర్ చేసింది. కొంచెం మొహం కడుక్కొని మేమైతే టిఫిన్ తినడానికి రెడీ అయిపోయాం. ఇక్కడ మా పిల్లలు అయితే వచ్చి రాగానే ఇంకా వాళ్ళకి ఈ పిల్లలు అంటే ఏముంటుంది, ఏం ఆడుకోవాలా, ఏం ఆట వస్తువులు ఉన్నాయా అనే కదా ఆలోచిస్తారు. మా చెల్లెలకి ఇద్దరు కమల పిల్లలు. ఫస్ట్ పాప ఉండే, ఫస్ట్ పాప అయితే స్కూల్కి వెళ్ళింది. హాఫ్ డేనే స్కూల్ అంట, అందుకోసమే స్కూల్కి అయితే పంపించేసింది అనమాట మా చెల్లెలు. ఇంకెందుకు అంటే మళ్ళీ మండేకి వచ్చినాం కదా ఇక్కడికి, సండే ఎలాగో ఇంటి దగ్గర ఉన్నది, అందుకనే మండే అయితే స్కూల్కి పంపించేసింది అనమాట. ఇంకా హాఫ్ డే కల్లా వచ్చేస్తుంది. మా చెల్లెలు బ్రేక్ఫాస్ట్ కింద దోశ చట్నీ చేసింది. మా పిల్లలు మేమైతే మొహం కడుక్కొని తినేసినాం. తర్వాత స్నానం చేయొచ్చులే, ఇంకెటన్నా వెళ్ళేదో ఏదైనా ఉంటే అప్పటికప్పుడు అనుకోవాలి. ఇక లేదు కదా ఇంటి దగ్గరే ఉండడమే కదా అని చెప్పేసి ఇంక రాగానే తిన్న తర్వాతే స్నానం చేసినాము. ఇక్కడ మా చిన్నోడు ఫుల్ గోల గోల అండి. ఎందుకంటే ఇంకా ఊరు మొత్తం తిరిగి వస్తారు, అస్సలు భయం ఉండదు. అదే సిటీలో అంటే ఉట్టిగా బయటికి పంపించడానికి కూడా భయం అవుతుంది. అలా అని చెప్పేసి. కాకపోతే ఇదేంటో తెలుసా, ఇది మునగాకు పొడి. నేను మొన్న వచ్చినప్పుడు కాదు, ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే పొడి చేసి పెట్టాను. మా పిల్లలకి, మా చెల్లెలకైతే ఇవంతా అంత ఇష్టం ఉండదు. హెల్తీ ఫుడ్ ఇది మంచిది తిను అంటే తిన్ను కూడా తినలేదు, అది అట్లే పెట్టింది. పిల్లలకైనా వేసినా తినేవాళ్ళు కొంచెం కొంచెం, ఎక్కువ స్పైసీ చేయలేదు కారం పొడి, కొంచెం స్పైసీ. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, పాతిల్లు అనమాట. పాతిల్లు మీద అది ఏమంటారు తుమ్మ చెట్టు మొలిసింది. ఆ తుమ్మ చెట్టు చాలా పెద్దదైపోయింది అనమాట. పక్కన వాళ్ళు ఇల్లు కడుతున్నారు, అడ్డమవుతుందని వాళ్ళు సగం కొట్టేసినారు. ఇంకా మిగతా సగం మేము కొట్టి, అది మేమంటే నేను కాదులేండి, మా చెల్లెలు మా మరిది కొట్టి ఇక అంటు పెట్టేసినారు. అంటు పెట్టడం అంటే అది కాల్చేస్తున్నారు. అది పెద్దగా అయిపోయింది అనమాట. దాని నుంచి చాలా కట్టెలు కూడా వచ్చినాయి. ఇదో ఇది చూడండి, నేనేం చేసా, ఇంక ఇంట్లో స్టవ్ దగ్గర కొంచెం దుమ్ము దుమ్ముగా ఉండే, అది క్లీన్ చేద్దామని అయితే నేను క్లీన్ చేస్తూ ఈ పనిలో బిజీగా ఉన్నా. అంతలోపు మా చెల్లెలు అయితే రాగి సంగటి చేసింది. రాగి సంగటి అంటే మా సైడు ఎక్కువ పిండి వేయము, అన్నంని అదే రైస్ని మెత్తగా ఉడికించిన తర్వాత కొంచెం మాత్రమే పిండి వేసి చేసుకుంటాం అనమాట. ఎవరిష్టం వాళ్ళది. కొన్ని సైడ్లు అయితే ఎక్కువ పిండి వేస్తారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే లేచినాము. ఇదన్నమాట ఈ వీడియో. ఇంకా మా పిల్లలు మేము అయితే ఇంకా 2 డేస్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయిపోవాలి. ఉన్న 2 డేస్ నేనేమనుకున్నా, నేను అనుకున్నదైతే చాలా అనుకున్నా, కానీ ఈడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి అన్నీ మర్చిపోతా. నేను అనుకున్న పనులు అయితే అస్సలు అవ్వవు. ఎందుకంటే ఇక ఏదేమన్నా వీడియో కోసం అనుకున్నాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ రిలాక్స్ అనిపిస్తుంది, ఆ వీడియో చేద్దామా వద్దా ఇదే ఆలోచనలో ఇంకా అలా టైం అయిపోతుంది. ఇక్కడ మా అమ్మ మా నాన్నని చూపిస్తాను మీకు. ఇదే మా చెల్లెలు వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ చూసారా, మా అమ్మ మా నాన్న వీళ్ళిద్దరు అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.